ఇంజనీరింగ్ చేస్తాను ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కుతాను గుర్రం ఎక్కినవాడి చచ్చిపోయిన పెడుతున్నా ఏంద్రై చీపుగా చీపులిక్కరు ఆవకాయ అంకుల్ డిస్రెస్పెక్ట్ఫుల్ గా మాట్లాడుకున్నా అంకుల్ నేను చెప్పాను లడ్డూ తఫ్ తెచ్చుకుందాం రా అని

కెమిస్ట్రీ ఎక్స్పెరిమెంట్ కోసం మిగతా లాల్ కోలు కదరా చేతు అన్న తీసుకోబెట్టా హలో థ్యాంక్ యూ బాజీ ఏంట్రా సి అంకుల్ ఏ ఆగో ఎవడరా నువ్వు ఆంతని దేంతో దీంతో దాంతో ఆంతో ఇంతో కాదు అంకుల్ ఆంటనీ ఆంథనీ రాడ్రీ క్వెస్ ఫైనల్ ఇయర్ ఎన్ని ఏళ్ళ నుంచో అంకుల్ పరిచయమే పది నిమిషాలు కాలే బెస్ట్ ఫ్రెండ్ లెక్క పర్సనల్ క్వశ్చన్స్ ఎట్లాడుతున్నాను మీరు బిహేవ్ యూర్ సెల్ఫ్ అంకుల్ లడ్డు అంకుల్ పెద్ద మనిషి కాబట్టి నేను ట్యూబ్ ట్యూబ్లైట్ లెంత డిస్కషన్ ట్యూబ్ లైట్ ఏంట్రా పెడతలే వాడు ట్యూబ్ లైట్ ట్యూబ్లైట్ లైట్ అంటున్నాడు చెప్పు ఎందుకు బోర్గాలు కాకపోతే అనుక ఎటై అవి తీసుకో ఓకే డాడీ ఇగో చెప్తున్నా చూడు ఈసారి పరీక్షలలో నీకు మార్కులు తక్కువ రావాలే నీ సంగం చూస్తే కొడుకు ఏమనుకుంటున్నావు ఇగో నీ బర్త్డే గిఫ్ట్ తీసుకొచ్చిన హ్యాపీ బర్త్డే మా అయ్య పోతు పోతూ పురుషోత్తంకి కంప్లైంట్ ఇచ్చాడు చాలా సీరియస్ తీసుకున్న మ్యాటర్ భగత్ సింగ్ బాయ్స్ అసలు ఏం జరుగుతుందో మొత్తం చూడాలి సీసీటీవీలు పెట్టించలే గుడ్ ఈవినింగ్ సార్ మీకోసం ఒక గిఫ్ట్ మీకు ప్రాబ్లం అవ్వచ్చు ప్లీజ్ హ్యాండిల్ రెడీ బాయ్స్ ఏం చేయబోతున్నారు అందుకేనా అన్నా క్యాంపస్లో ఒక్క సీసీ కెమెరా కూడా ఉండదు సూపర్ అన్నా మరి ఎట్లుంటారా మనతో తర్వాత అంతా మంచిగా నా అన్నా అంత బాగానే ఉండేరా కానీ మనోజ్ గాడే మా గ్యాంగ్లో ఒక వైరస్ని తీసుకొచ్చాడు ఓకేనండి ఆరో చూసిన అవ్వరు కదండి టైం పాస్ కోసం టైం పాస్ ఏంటండి మరి నువ్వు అలా చూస్తుంటే ఏం చేయాలి సిగ్గుతో తలదించుకోవాలా లేదా భయంతో కాళ్ళు తిప్పుకోవాలా సి నాకు ఏదో ఎంటర్టైన్మెంట్ ఉండాలి కదా సో ఎంటర్టైన్మెంట్ ఏంటండి రేపొద్దు నేను ప్రేమిస్తులో బదులు ఆన్లైన్లో పిచ్చి ఉండడం కనిపిస్తే అర్జున్ రేట్లో కొండలాగా నన్ ముక్కలు పౌడర్ లాగేస్తే మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారా నువ్వు అయితే స్వాతి ముత్యంలో మాట్లాడకు నేను టూ వన్ సిక్స్ పర్సే నీ గురించి కావ్య నాకు మొత్తం చెప్పింది అగనగడ్ కావ్యనా అన కాచిగూడ కావ్యనా కర్మన్ గడ్డి కావ్యనా చెప్తున్నా అంటే నాతో కప్ కాఫీ తాగామంటే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఓకే సో ఒక కప్ కాఫీ టెన్ రూపీస్ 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 కొప్ కొప్ ఇలాడుకున్నావ్ సిగ్గులేదా ఏం సారిది సారిది తావేదొస్తుంద్ర మీకు నా ఆటోమమా ఇర్నవల్ని కాదురా నీకు తమ్ముంటే ఒక అమ్మాయిని పడేసి చూపి పడేయరా నాకు చేత కాదు అసలు ఈ పోర్ల పంచాయితీ నా సిలబస్‌లో లేదు అదేంటి ఇప్పటిదాకా ఏమ లవ్ చేయలేదా చేష్టా మామా ఇప్పుడు టెన్త్ వరకు క్రికెట్ లవ్ చేశినా ఇంటర్లో సినిమా లవ్ చేశినా సైలెన్స్ ఏయ్ ఏందిరా సైలెన్స్ చదువుకుని లైబ్రరీకి వస్తారా ఇంటికి బా ఇంటి అంటే అమ్మాయి లేని కల నేను పడలే ఎందుకు మామ వచ్చి పడిపోద్దు మామ అంటే లేడీస్ మ్యాట్స్ కదా హ్యాండ్ స్వెటింగ్ లెగ్ షేకింగ్ షై ఈస్ కమింగ్ ఒక్కవేళ ఎవరైనా అమ్మాయి నువ్వు నాకు నచ్చావు ప్రేమించుకుందాం రా కలిసిందాం రా అంటే చేస్తే మనల్ని ఎందుకు చేస్తారు మామ అశోక్ చేస్తారు మన జడ్డీ లాగా మధ్యలోకి నన్ను ఎందుకు లాగుతున్నావు రా నేను జస్ట్ ల్యాబ్ పార్ట్నర్స్ అంతే నో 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 మామ జిల్లా పరిషత్ హై స్కూల్ లో చదివిన నాలెడ్జ్ ల్యాబ్ పార్ట్నర్స్ కాదరా లైఫ్ మీరు ఎంత కొట్టుకున్న కథలు వాడినా చివరికి మీరే కలుస్తారా ప్రేమించుకుంటారు పెళ్లి చేసుకుంటారు పిల్లలు కూడా అంటారా ఆ పిల్లలకి పేరు ఆడబెడతాడు ఏం చూస్తున్నాం నీకెవరు దొరకరు ఈడ బస్సు పిల్లని కలపడి పడి పడి ఆమె పీకి పీకి పిచ్చోడైపోతాడు మావా ఇది గ్యారెంటీ ఆయన ఫ్రీ బర్డ్ రా నాకు ఇట్లాంటివి ఏం లేవు నన్ను చూసి ఏ అమ్మాయి ఇంప్రెస్ అవ్వదు నన్ను ఏ అమ్మాయి ఇష్టపడదు

హాయ్ డీడి ఏంటి లైబ్రరీలో తెగ అబద్ధాలు చెప్తున్నావు నీకెవరు ఇంప్రెస్ అవ్వరు నేనెవరు ఇష్టపడరు అనుకుంటున్నావు కానీ నువ్వంటే చాలా మందికి ఇష్టం నాకు ఇంకా ఇష్టం అది చెప్పడానికి ఈ లెటర్ నేను ఎవరూ ఏంటి ఇలాంటి డీటెయిల్స్ ఎక్స్పెక్ట్ చేయకు బట్ మ్యాటర్ ఇది ఇట్లు ఓ అమ్మాయి అమ్మాయిరా నీకు కొంచెం ఓవర్ అనిపించట్లా హ్యాండ్ రైటింగ్ చూసి కనిపెట్టేస్తావా ఆ హ్యాండ్ రైటింగ్ లో కరుస్తున్నారా ఎందుకు తెలుసా అమ్మాయిలు కూడా కరుస్తుంటాయి కాబట్టి లెటర్ అమ్మాయి ఏ బోకనప్పుడు రాశాడు రా లెటర్ మామ మమ్మల్ని అనుమానిస్తున్నావు ఆరా మామ ఎంత మంది లైఫ్ లో నేనే ఏంజిల్ ప్రియా డాడీ స్టిల్ ప్రిన్సెస్ పర్ల్ సమంతానో మీకు తెలుసా డే జిల్లా పరిషత్ స్కూల్ తెలుగు మీడియం రా ఇవన్నీ లత్ కోర్పాలు చేసి ఉంటాయి ఇట్లాంటివి అట్లాంటిది ఇవాళ మీరు నాతో అరే అరే డీడీ ఒక అమ్మాయి నీకు లెటర్ రాస్తే నమ్మలేకపోతున్నావు చూడు అతిరా నీ దరిద్రం అంతకన్నా దరిద్రం ఏంటంటే ఆ అమ్మాయి నీకు లెటర్ రాయడం అది కరెక్టే నీ ఇంట్రెస్ట్ అమ్మాయిలే కాదు కదా హలో హాయ్ హాయ్ అక్కడ దామోదర్ ఉన్నాడా అదే వీడి గారి కమ్మాయా కంపనీస్ క్రేట్ కడాయే హ మనోడిని సీన్లేదు మూస్కొన్ ఫోనీ మే ఏ డిడి హ ఫోన్ ఆర్ండి ఓకే మీరేం కొడతారా ఏ మా డాడీ చెప్పనేటనో చేతనే రెడీ హలో మమా లేడీస్ రా నే హ్యాండిల్ చేస్తా ఇచే ఆ ఏరా హలో ఎవర మీరు రాసిన లెటర్ అంతేందా ఏ లెటర్ అదే నేను రాసిన లెటర్ పెన్ నెల్లో ఆడపిల్ల ఓకే రెండు క్వశ్చన్స్ ఉన్నాయి నా దగ్గర క్వశ్చన్ నెంబర్ వన్ ఆ లెటర్ మీరు రాసిండ్రా అవును కపీ దట్స్ క్వశ్చన్ నెంబర్ టు మీరు నిజంగా లేడీస్ మామ లేడీస్ మామ లేడీస్ అసలు ఎవరండి మీరు ఆ మీ పేరేంది మీ కథ ఏంది అది కనిపెట్టాల్సింది నువ్వే ఈ రోజు నుంచి లెట్స్ స్టార్ట్ అవర్ జర్నీ నిజంగా నా అమ్మాయి మామా ప్రైస్ ద లార్డ్ జని ప్రైజ్ ద లార్డ్ డిడి నీ ఫ్రెండ్ ఉన్నాడే వాడు ఒక పెద్ద వేస్ట్ ఫెలో ఈరోజు ల్యాబ్ లో ఏమైందో తెలుసా ఒక్క ఎక్స్పెరిమెంట్ కూడా కంప్లీట్ చేయలేదు ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో అయినా అన్ని చేయాల్సిందే ఎక్స్పెరిమెంట్స్ లేట్ అయిందే వాడి వల్ల అరే ప్రాపర్ గా కమ్యూనికేట్ చేస్తే ఒక్క రోజు అయినా ఈ రోజు సోలుగా చేయమంటే మాత్రం ఫాస్ట్ గా ఫినిష్ చేసి తెలిపేడు అరే ఒక అమ్మాయి ఒంటరిగా ఉంది నేనేమైనా డ్రాప్ చేయాలా ఎవరైనా వస్తున్నారా అని అడగాలని కామెన్ సెన్స్ లేదా వాడికి కాకపోతే నేను బిజీ ఉన్నావు కాబట్టి ఆడని డ్రాప్ చేయమని చెప్పినా ఆవాడు బయట ఉంటాడు చూడు ను ఊకే వడ్డ అనాదే Thanks. It's okay.